బహుభాషా కోవిదుడు రాజనీతిజ్ఞుడు గొప్ప రచయిత గొప్ప వక్త స్వాతంత్ర సమరయోధుడు ఆంధ్ర బ్యాంక్ వ్యవస్థాపకుడు అస్పృశ్యత మరియు మద్యపాన నిషేధమునకు కృషి సల్పిన మహనీయుడు బహుముఖ ప్రజ్ఞాశాలి భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేసిన డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య జయంతి నవంబర్ ఇరవై నాలుగవ తారీఖు ఈరోజే పట్టాభి సీతారామయ్య నూట నలభై రెండవ జయంతి సందర్భంగా ఆయనకు ఘన అర్పిద్దాం పద్దెనిమిది వందల ఎనభైవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగవ తారీఖున నాటి కృష్ణా జిల్లాలో భాగం నేటి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు తాలూకా గుండుగోలను గ్రామంలో భోగరాజు వెంకట సుబ్రహ్మణ్యం గంగమ్మ అనే పుణ్య దంపతులకు నియోగి బ్రాహ్మణుల ఇంట ఈయన జన్మించాడు వారి ఇంట్లో ప్రతి ఏటా రామ పట్టాభిషేకం జరిపే అలవాటు ఉందట అందుకే తల్లిదండ్రులు ఈయనకు పట్టాభిరామయ్య అని పేరు పెట్టారు పట్టాభి ఏకసంధాగ్రాహి ఏలూరు మిషనరీ స్కూల్లో మెట్రికులేషన్ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడైన పిదప బందరు నోబుల్ కళాశాలలో ఎఫ్ఏ పాస్ అయ్యాడు ఉన్నత విద్యలకై మద్రాసు వెళ్ళి అక్కడ క్రైస్తవ కళాశాలలో బిఏ డిగ్రీ పొంది తర్వాత పంతొమ్మిది వందల ఐదులో ఎంబీసీఏ డిగ్రీ సాధించి డాక్టర్ కావాలనే తన ఆశయాన్ని నెరవేర్చుకున్నాడు పంతొమ్మిది వందల ఆరులో బందరులో డాక్టరుగా ప్రాక్టీసు ప్రారంభించి మంచి పేరుని ధనాన్ని సంపాదించాడు అయితే గాంధీజీ నడుపుతున్న జాతీయోద్యమానికి ప్రభావితుడై పంతొమ్మిది వందల పదహారులో డాక్టర్ వృత్తిని త్యజించి స్వాతంత్రోద్యమంలో చేరి గాంధీజీ సన్నిహితుడై కాంగ్రెస్లో ప్రముఖ స్థానం ఆక్రమించాడు పట్టావి గాంధీజీ ప్రారంభించిన అన్ని జాతీయోద్యమ పోరాటాల్లో పాల్గొని అనేకసార్లు జైలు శిక్ష అనుభవించాడు ఈయన జన్మభూమి అనే ఆంగ్ల పత్రికను నడిపి ప్రజల్లో స్వాతంత్రేచ్ఛ కలిగించాడు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో గాంధీజీ తరఫు అభ్యర్థిగా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పట్టాభి నేతాజీ సుభాష్ చంద్రబోస్తో పోటీ పడ్డాడు అయితే నేతాజీకి ఉన్న ప్రాబల్యం వల్ల పట్టాభి ఓడిపోయాడు పట్టాభి ఓటమి తన ఓటమిగా భావించి గాంధీజీ చాలా బాధపడ్డాడట ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగిన కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికల్లో పురుషోత్తమదాస్ టాండన్పై గెలిచి స్వతంత్ర భారత తొలి కాంగ్రెస్ అధ్యక్షుడైనాడు పట్టాభి సీతారామయ్య పట్టాభి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కొరకు ఎంతో కృషి తెలిపాడు ఈయన త్వరలోనే పంతొమ్మిది వందల ఎనిమిదిలో బందరులో ఆంధ్ర రాష్ట్రోద్యమానికి అంకురార్పణ జరిగింది తర్వాత పంతొమ్మిది పదమూడులో బాపట్లలో తొలి ఆంధ్ర మహాసభ జరిగింది ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఆవశ్యకత కూర్చి పట్టాభి ఆంగ్ల భాషలో ఒక గ్రంథమే రచించాడు ఈయన కృషి వల్లనే పంతొమ్మిది వందల ఇరవైలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు సూచనప్రాయంగా ఆమోదించింది స్వాతంత్ర సముపార్జన అనంతరం భాషా ప్రయుక్త రాష్ట్రాల నిర్మాణ విషయంలో ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం ఉండాలని ఆంధ్రదేశం నలుమూలలా ప్రచారం చేశాడు పట్టాభి ఆయన కృషి ఫలితంగా జేవిపి కమిటీ ఏర్పడింది అంటే జవహర్లాల్ నెహ్రూ వల్లభాయ్ పటేల్ పట్టాభి సీతారామయ్య మిగిలిన ఇద్దరు సభ్యులను ఒప్పించి ప్రత్యేక రాష్ట్ర నిర్మాణ ఆవశ్యకతను సిఫార్సు చేయించాడు పట్టాభి సీతారామయ్య ప్రత్యేక తెలుగు రాష్ట్రం కోసమే గాక తెలుగు భాషా వాడకాన్ని ఎంతగానో ప్రోత్సహించాడు పట్టాభి తాను స్థాపించిన ఆర్థిక సంస్థలలో ఉత్తర ప్రత్యుత్తరాలు లావాదేవీలు తెలుగులోనే జరపాలని నియమం పెట్టి ఆచరించి చూపాడు ఆయన వేషభాషల్లో ఎప్పుడూ తెలుగుదనం ఉట్టిపడేది అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడైనా పార్లమెంటు సభ్యుడైనా మధ్యప్రదేశ్ గవర్నర్గా పనిచేసిన ఆయన వేషభాషల్లో పదహారణాల ఆంధ్రుడుగా భాసిల్లేవాడు అంతటి తెలుగు అభిమానికి ఒక తెలుగు తల్లి పాట జోహారులే తల్లి జోహారులే నీకు మముగన్న మా తల్లి మా తెలుగు తల్లి వే ఘంటముక చేతిలో చేతిలో విలసిల్లు మాతల్లి వీర మాతవి నీవు జోహారులే తల్లి జోహారులే నీకు మముగన్న మాతల్లి తల్లివే ನಾಡು ರತನಾಲ ತೂಗೇವು ರಾಜರಾಜುಲ ನಾಡು ರಾಜ್ಯಲನೇಲೆ ಜೋಹಾರುಲೇ ತಲ್ಲಿ ಜೋಹಾರುಲೆ ನೀ ಮಮುಗನ್ನ ಮಾತೀ ಮಾತೆಲುಗು ತಲ್ಲಿವೇ नीय समूह की तिंचनी तल्ली माँ पूज को माँ भाग्य देवता जो हारु ले तल्ली जो हारु ले नी को మాతల్లి మాలు సామాన్య ప్రజలకు బ్యాంకులు అందుబాటులో లేని రోజుల్లో అప్పుల కోసం అన్నదాతలు ఎదురుతెన్నులు చూస్తున్న రోజుల్లో వ్యవసాయ రంగం అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆంధ్ర బ్యాంకు స్థాపించాడు సీతారామయ్య ఇదేగాక భారత లక్ష్మి బ్యాంకు కృష్ణా కోఆపరేటివ్ బ్యాంకు కూడా ఈయన ఆధ్వర్యంలోనూ ప్రారంభమయ్యాయి అట్లే ఆంధ్ర ఇన్సూరెన్స్ కంపెనీ హిందుస్థాన్ ఐడియల్ ఇన్సూరెన్స్ కంపెనీ కూడా స్థాపించాడు ఈ రెండు ఇన్సూరెన్స్ కంపెనీలు తర్వాత ఇన్సూరెన్స్ కార్పొరేషన్లో విలీనమయ్యాయి అలాగే ప్రజలకు ఎన్నో ఆర్థిక సేవలు అందించిన ఆంధ్ర బ్యాంకును రెండు వేల ఇరవై సంవత్సరంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో విలీనం చేశారు ఈ విలీనం ఆంధ్రులు ఎంతో బాధించింది పట్టాభి సీతారామయ్య గొప్ప రచయిత ఈయన రచించిన గ్రంథాల్లో అన్నింటికంటే ప్రధానమైంది కాంగ్రెస్ చరిత్ర హిస్టరీ ఆఫ్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాంగ్రెస్ చరిత్రను పదహారు వందల పేజీల్లో కేవలం రెండు నెలల్లో పూర్తి చేశాడట పట్టాభి రాష్ట్ర మంత్రివర్గంలో అవకాశం వచ్చిన ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ పదవి గుమ్మం వరకు వచ్చిన సున్నితంగా తిరస్కరించి ప్రజాసేవలో రాజకీయాల్లో ముగిపోయిన మహనీయుడు పట్టాభి చివరిలో ఎంపీగా మధ్యప్రదేశ్ గవర్నర్గా మాత్రం పనిచేశాడు తెలుగు జాతికి తెలుగు భాషకు ఎన్నో చిరస్మరణీయమైన సేవలు అందించిన పట్టాభి పంతొమ్మిది యాభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ పదిహేడవ తేదీన ఎనభై అవ ఏట పరమపదించాడు వైద్యునిగా ఖద్దరుధారిగా స్వాతంత్ర సమరశీలిగా మహాత్మాగాంధీకి ఆప్తునిగా రాజకీయ చతురుడుగా నిరంతర ప్రజాసేవకునిగా తెలుగు భాషాభిమానిగా ముక్కుసూటి మనిషిగా మన్ననలందుకున్న మహనీయుడైన డాక్టర్ సీతారామయ్యకు ఇవే ఘన నివాళులు జోహార్ సీతారామయ్య జోహార్